నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఏంద్రా ఎప్పుడు వీడు ఇనప మంచం మీద పనుకునేవాడు, ఇప్పుడు ఏంద్రా బెడ్ మీదకి వచ్చాడని చూస్తున్నారా? ఇంక నుంచి నా జాగారం అయితే ఇక్కడే. ఎందుకంటే మా డ్రైవర్ అయితే వచ్చేసినాడు, అంటే అదే ఇంకొక డ్రైవర్ అయితే వచ్చేసినాడు. ఇంకా ఆ రూమ్లో పనుకోలేము, ఎందుకంటే గురక ఎక్కువ పెడతాడు. ఆల్రెడీ నేను రెండు మూడు వీడియోలో చెప్పిన మా రూమ్లో పనుకోవాలంటే గురక ఎక్కువ పెడుతున్నాడు ఆ పిల్లకాయ అని. సో అందుకోసమే గెస్ట్ రూమ్ అని పక్కన రూమ్ ఉంది కదా, ఆ రూమ్లోకి అయితే వచ్చేసిన. ఆ రూమ్లో ఇంకా వాడు ఒక్కడే పనుకుంటాడు, నేను పనుకోలేను అక్కడ. ఇంకా కరీం కూడా ఆ పక్క రూమ్లో పనుకుంటాడు. రెండు రూమ్లు ఉన్నాయి ఇక్కడ గెస్ట్ రూమ్లో. నేను దీని గురించి ఆల్రెడీ ఒక వీడియో పెట్టినా, దానికి చాలామంది కామెంట్ చేసినారు, నువ్వు రూమ్ చూపించేది లేదు, గెస్ట్ రూమ్ అన్నావు కానీ రూమ్లో ఏమేమి ఉండే చూపించలేదు, దోశ ఇడ్లీ గురించి చెప్పినావు అని. సో ఇప్పుడైతే చూపిస్తా ఏమేమి ఉన్నాయో ఒకసారి చూడండి. ఇంకా ఇదే మా జాగారం ఇక్కడ, ఇంకా రోజు ఈడే పనుకుంటాం మేము. ఆ రూమ్లో ఇంకా పనుకోలేము, ఎందుకంటే సౌండ్ ఎక్కువ చేస్తాడు, భయంకరంగా చేస్తాడు, మామూలుగా చేయడు. సో ఏమేమి ఉన్నాయో చూపిస్తా చూడండి. ప్రజెంట్ నేను పనుకునే బెడ్ అయితే ఇది, ఇక్కడైతే పనుకుంటా నేను. ఇంక ఇక్కడ మనకి లైట్ స్విచ్లు ఉన్నాయి. ఇంక ఇక్కడ ఇంకో బెడ్ ఉంది, కానీ ఎవరు పనుకోరు, ఎవరైనా గెస్ట్లు వస్తే పనుకుంటారు. సో ప్రజెంట్ అయితే నేనైతే ఇక్కడ పనుకుంటా. ఇక్కడ ఆల్రెడీ ఒక గెస్ట్ వచ్చి పనుకొని పోయినాడు, అందుకే అంతా గలీజ్గా ఉంది. ఇక్కడ ఏసీ కూడా ఉంది, ఏసీ కావాలంటే ఆన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ కబోర్డ్లు ఖాళీగానే ఉంది ప్రస్తుతానికి, ఏం లేవు దీంట్లో. ఇంకా అక్కడైతే గుడల స్టాండు, ఇది ఒక రూమ్ అనమాట చిన్నది. ఇంక ఇక్కడ చిన్న కబోర్డ్ కూడా ఉంది, కబోర్డ్లో ఏమేమో ఉన్నాయి. ఇంక ఇక్కడ మనము ఫోన్లు గీళ్ళు పెట్టుకోవచ్చు. ఇంక ఇక్కడ ఖురాన్ కూడా ఉంది. సో ఇది మంచం కూడా భలే ఉంది, ఇది గట్టిగా ఉంది, చెక్కది ఇది. అంటే కింద దీనికి కాళ్ళు లేవు, కింద అంతే, ఇంకా ఇదే ఇదే కాలు అంతా ఇదే అనమాట. సో ఇది మంచం ప్రస్తుతానికైతే ఇక్కడ అనుకోవాలి నేను. సో ఇది ఈ రూము ఇంతే, ఈ రెండు బెడ్లు తప్ప ఇంకేం లేవు, ఈ కబోర్డు. సో పక్కన ఇంకొక రూమ్ ఉంది, అది కూడా చూపిస్తారండి. ఇదిగో ఇదే పక్కన ఇంకొక రూము, లైట్లు ఆఫ్ చేసినారు. సో లైట్లు అయితే ఇక్కడ ఉన్నాయి స్విచ్లు. సో ఇదే ఇదైతే కొద్దిగా వెలుతురు ఎక్కువ ఉన్నది, ఒక్క లైటే ఉన్నది, మళ్ళీ ఇంకొక లైట్ ఎగలడంలే. దీనికి కూడా ఏసీ ఉంది. ఇక్కడ కూడా దీనికి మంచాలు, కాళ్ళ మంచాలు ఉన్నాయి. దానికి ఆ పక్క ఉండే దానికైతే కాళ్ళు లేవు, దీనికైతే మంచాలకి కాళ్ళు ఉన్నాయి. ఇది ఇంతకుముందు ఇక్కడ కర్రోడు అనుకుంటా ఉన్నాడు, అంటే వాడు సౌండ్ ఎక్కువ చేస్తున్నాడని కర్రోడు అని అనుకుంటా ఉన్నాడు. ఇంక ఇక్కడ రంజాన్లో వంట చేస్తాడు ఒక అతను, బెంగాల్ అతను, అతను వచ్చి పనుకుంటాడు అనమాట. ఇంక ఇక్కడ కూడా సేమ్ కబోర్డ్ ఒకటి ఉంది, ఇక్కడ రెండు కుర్చీలు ఉన్నాయి. ఇంక ఇదేమో కబోర్డు, ఈ కబోర్డులో ఏమేమో పుక్కులు గిక్కులు ఉన్నాయి. ఇది పెద్ద కబోర్డు, ఇది భలే ఉంటుంది ఇది. ఇది ఈ రూమ్ అనమాట. సో ఇక్కడ కూడా ఏసీ ఉంది, ఏసీ ఉంది, మళ్ళీ సెంట్రల్ ఏసీ కూడా ఉంది. సెంట్రల్ ఏసీ పనిచేస్తుంది బాగా, అది చిన్న ఏసీ ఏమో తెలీదు. ఇది మంచం ఇక్కడ, ఇదే ఇక్కడ రూము. ఈ కువైట్లో ప్రతి ఒక్క ఇంట్లో కానీ ప్రతి ఒక్క రూమ్లో కానీ ఈ మాదిరిగా మ్యాట్ అయితే వేసేస్తారు. ఇంకా కసు గిసు తోసేదిలే, దీన్ని మక్నీస కొడతారనమాట అంతే. దీనిపైన ఉండే చెత్తని ఒక మిషన్తో లాగేస్తారు అంతే. ఇంక ఇదేమో రెండో రూము. ఫస్ట్ రూమ్ వచ్చి నేను అనుకుంటున్నా. ఇంక ఈ రూమ్లో కరీం అయితే పనుకుంటాడంట. సో కరీం అయితే ఈ బెడ్ పైన పనుకుంటాడు, నేనైతే ఆ రూమ్లో పనుకుంటున్నా. ఇంకా వంట రూమ్ కూడా ఉంది, వంట రూమ్ కూడా చూపిస్తారండి. ఇంకా వంట రూమ్ ఏమో ఇక్కడ ఉంది, ఇదే వంట రూమ్. ఇక్కడ ఫ్రిడ్జ్లు రెండు ఉన్నాయి పెద్ద పెద్దవి.
ఈ సైకిల్ గురించి చెప్పిన కరీం వచ్చి నాకు టిఫిన్ ఎత్తుకొచ్చినాడని చెప్పి ఈ సైకిలే అది, దీనిలో గాలి కూడా లేదు చెప్పినా కదా ఒకసారి. సో అప్పుడు చెప్పినప్పుడే మీరు మీరు రూమ్ చూపిస్తానని చెప్పి సైకిల్ చూపించినారు అని చెప్పి అన్నారు చాలామంది. సో ఇవన్నీ వాటర్ బాటిళ్ళు, మా ఇంట్లో ఎప్పుడు ఫంక్షన్లు జరుగుతూ ఉంటాయి కాబట్టి వాటర్ బాటిల్ ఉన్నాయి. ఇంక ఈ పక్క కూడా వాటర్ బాటిల్లే. ఇంక ఈ పక్క కొన్ని తినేటి అన్నీ ఉన్నాయి, ఖర్జూరం అవన్నీ ఉన్నాయి. ఖాళీనే పెద్ద ఏముండవు. ఇంకా పై దాంట్లో అప్పుడు తీసుకున్న చపాతీలు ఈడే ఉన్నాయి, నేను తినను కూడా తినలే, అట్టే ఉన్నాయి. సో ఇది ఇక్కడ. ఇంక ఈ కబోర్డ్లలో గ్లాసులు అట్లాంటివి ఏమైనా ఉంటాయి, వాడుకునేటప్పుడు వాడుకుంటారు. ఇంకా అది పైన వచ్చి చాయ్ గవ్వ అది, ఇక్కడ కూడా ఏసీ, ఇంక ఇక్కడేమో రెండు లైట్లు ఉన్నాయి అంతే. ఇది ఈ వంట రూమ్ గది అనమాట ఇది. ఇంకేదేమో బాత్రూము. చూడండి బాత్రూమ్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఒక బాత్రూము, ఇక్కడ ఒక బాత్రూము, రెండు కట్టినారు. ఇద్దరు కూర్చుంటారేమో ఒకేసారి, ఇద్దరు ఎట కూర్చుంటారు నాకైతే అర్థం కాదు. ఆడొకటి కట్టినారు, ఎడొకటి కట్టినారు. రెండు ఉండడానికి కారణం ఏందో తెలుసా? ఇట వంగి కూర్చొని వాళ్ళు ఇట కూర్చుంటారనమాట. సో ఇట్లా పూర్తిగా వంగే వాళ్ళు ఇటు కూర్చుంటారనమాట. సో అందుకే రెండు ఉన్నాయి. ఇంతకుముందు చెప్పినా కదా ఇద్దరు వచ్చి కూర్చుంటారని, ఇద్దరు వచ్చి కూర్చునేదానికి కాదు ఇది. సో వంగలేని వాళ్ళు ఇటు కూర్చుంటారనమాట, అక్కడ వంగి కూర్చుంటారనమాట అంతే. ఇంక ఇక్కడేమో హీటరు, అది స్మెల్ పోవడానికి ఫ్యాను, ఇంక ఇక్కడ కూడా స్టాండు. ఇంకెంతకుముందు వేరే వాడు యాక్సిడెంట్ అయ్యి కింద పడి ఉన్నాడు, వాడి కోసం ఈ కుర్చీ పెట్టున్నారు. ఇంక ఇక్కడే ఉన్నది ఇది. ఇంక ఇదేమో షవరు. సో ఇది ఇంకేమో సింక్ అనమాట, చేతులు కడుక్కునే సింక్. సో ఇది బాత్రూమ్. సో ఇంకా బాత్రూమ్ అయిపోయిన వెంటనే ఈ పక్క అయితే ఇంకెవరన్నా గెస్ట్లు వచ్చి మీటింగ్ పెట్టుకొని కూర్చొని చాయ్ గావా తాగడానికి అయితే మొన్న దివాని పాత దివాన్లో ఉండేటి బెడ్లన్నీ తీసుకొని వచ్చి పారేయకుండా ఇక్కడైతే సెట్ చేసినాం అనమాట. ఎవరైనా గెస్ట్లు వస్తే కూర్చొని చాయ్ గావా తాగుతా మీటింగ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎవరు లేనప్పుడు మేము కూడా ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది ఈ రూము, గెస్ట్ రూమ్ అనమాట. సో ఇంతకుముందు వీడియోలో చాలామంది అడిగినారు రూమ్ చూపిలేదు మీరని, సో అందుకే చూపించిన. చూసారు కదా, ఇదేమో మీటింగ్ హాల్ అనమాట, మీటింగ్ పెట్టుకుంటారు. ఇంక ఇక్కడ నుంచి మొత్తం ఎంట్రీ అంతా చిన్న సందు, చిన్న సందులోంచి ఇక్కడేమో మీటింగ్ హాలు, ఇంక ఇక్కడేమో బాత్రూము, ఇట్లే పోతే ఇదేమో వంట రూము, ఇంక ఇలా పోతే ఇక్కడ ఇద్దరు పడుకోవడానికి రూము, ఇంక ఇక్కడ ఇది ఇంకొక రూమ్ అనమాట. రెండు బెడ్లు ఉంటాయన్నమాట. సో ఇది ఇంక ఈ పక్కకు పోలేము, గోడ కట్టేసినారు. ఇది ఈ రూము, గెస్ట్ రూమ్ అనమాట. సో అది మా రూమ్లో వాడు సౌండ్ చేస్తాడని చెప్పి మేమైతే రూమ్ షిఫ్ట్ అయినాము. షిఫ్ట్ అంటే ఓన్లీ పడుకోవడానికే, ఇంకా మిగతాది జీపోవడానికి, నీళ్ళు పోసుకోవడానికి అంతా ఆడే. ఓన్లీ ఇక్కడ నిద్రించడానికే, మిగతాదంతా ఇంకా అన్నీ ఆ పక్కే జరుగుతాయి. ఇదొకటి మాత్రము నిద్రించేది మాత్రం ఈడొక్కటే. ఎందుకంటే వాడు నిద్రపోయేటప్పుడు మే మాకు నిద్ర రాదు, మేము జాగారం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అంత ఘోరంగా పెడతాడు గురక.
ఒక ఇంకా ఎందుకులే చెప్పలేము, అంత ఘోరంగా సౌండ్ చేస్తాడు. సో ఆ సౌండ్ తట్టుకోలేకే మేమైతే రూమ్ షిఫ్ట్ అయినాము. మనకి ఏసీ కావాలంటే ఏసీ వేసుకోవచ్చు, కానీ పొద్దు పొద్దున్నే చాలా చలి వేస్తుంది కాబట్టి నాకు ఏసీ అయితే వద్దు. ఇదే ఇంకా నా రూము, నా స్లీపింగ్ రూమ్ అనమాట. బాగానే ఉంటుంది ఇక్కడ. కానీ ఎవరన్నా వచ్చినారంటే గెస్ట్లు మమ్మల్ని బయట వేస్తారు. మనం గలీజ్ చేసినా కూడా మనల్ని తిడతారు. ప్రస్తుతానికైతే మనం గలీజ్ చేయకుండా నీట్గా పెట్టుకుంటే ఏం కాదు. ఇంకెవరైనా గెస్ట్లు వచ్చినారంటే పాండి పాండి బయటికి పాండి అంటారు. అప్పుడు అక్కడ ముందు పక్క మీటింగ్ హాల్ ఉంది కదా, అక్కడ పోయి పనుకోవాల్సి వస్తుంది. సో ప్రజెంట్ అయితే ఏ గెస్టు లేడు, అంటే ఎప్పుడు రారు సామాన్యంగా, ఎప్పుడో వచ్చేది. సో వచ్చినప్పుడు ఇంక మేము అలా ముందు పక్క పార్టీ హాల్ ఉంది కదా, ఆ హాల్లో పనుకుంటాము. ప్రజెంట్ అయితే ఎవరు లేరు కాబట్టి ఈ బెడ్ పైన అయితే నిద్రిస్తున్నాం అనమాట. సో అది చూశారు కదా, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అక్కడ ఇబ్బంది అయితే ఇక్కడ, ఇక్కడ ఇబ్బంది అయితే అక్కడ, ఇలా అన్ని సౌకర్యాలు అయితే ఉన్నాయి మా ఇంట్లో, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. చూశారు కదా, చాలామంది అడిగినారు అన్న పక్కన గెస్ట్ రూమ్ చూపిస్తానని చెప్పి చూపిలేదు మీరని. సో ఇప్పుడైతే క్లియర్గా చూపించాను. ఇదే అనమాట గెస్ట్ రూము. దీంట్లో ఏం లేవు, రెండు మంచాలు ఈ పక్క ఆ పక్క రెండు మంచాలు, ఇంకా వంట రూమ్లో రెండు ఫ్రిడ్జ్లు, ఇంకా ముందు పక్క సోఫాలు అయితే ఉన్నాయి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.